దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరమగీతముల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనానికి పై వచనాలను కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఆరవ వచనం ఏడవ వచనం చూసుకున్నట్లయితే, ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. ఇక్కడ గోపరస పర్వతాలకు సాంబ్రాణి పర్వతాలకు వెళ్ళుదును అని వరుడు ప్రియుడు అంటున్నాడు. అంటే ఇక్కడ ప్రియుడు అంటే ఇక్కడ దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి. ప్రియురాలు అంటే సంఘము అని మనం అర్థం చేసుకోవాలి. ఆత్మీయ అర్థంతో రాయబడిన మాటలు. ఏడవ వచనం, నా ప్రియురాల నీవు అధిక సుందరివి, నీ యందు కళంకమేమీ లేదు. ప్రాణేశ్వరి, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము. అవమానపు పర్వత శిఖరము నుండి, శెనీరు హెర్మోనుల శిఖరము నుండి, సింహ వ్యాఘ్రములుండు గుహలు గల కొండల పైనుండి నీవు క్రిందికి చూచెదవు. ఇక్కడ తాను సాంబ్రాణి బోళం పర్వతాలకు వెళ్ళిపోతానని వరుడు అంటున్నాడు. వధువు ఏమంటుంది? సంఘము అతనితో ఉండాలి. అయితే ఉన్నట్టుండి వధువు ఇశ్రాయేలు సరిహద్దుల దగ్గర ఉన్న కొండల్లో కరుకైన సౌందర్యం, ప్రమాదం ఉన్న తావులో ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే వరుడు ఆమెను వచ్చేయమని పిలుస్తున్నాడు. దీనిలోని ఆధ్యాత్మిక అర్థం ఏంటంటే, లోకంలో అందాలు ఆకర్షణలు ఉన్న ఉన్నత స్థలాలు చాలా ఉన్నాయి. అయితే అవి విశ్వాసులకు ప్రమాదకరమైనవి. అలాంటి వాటిని విడిచి తనను చేరరమ్మని క్రీస్తు పిలుస్తూ ఉన్నాడు. మనల్ని కృంగదీసే బరువులు మనకి చాలా ఉంటాయి. అయితే ఆ కృంగదీసే బరువులు మనకి మేలే చేస్తాయి. మనకి అవి రెక్కలనిచ్చినట్లుగా ఉంటాయి. ఇంకా మనము కష్టాలు వాటిని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాము. అయితే మన మీద మనకే జాలేస్తూ ఉంటుంది. ఒక్కోసారి బాధ బాధ కలుగుతూ ఉంటుంది, నాకేంటి ఇలాంటి కష్టాలు వచ్చినాయి అని ఆ భారం మనల్ని కృంగదీస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ నిజానికి ఆ భారాలు మనల్ని కృంగదీయవు. ఆ భారాలు ఆ బరువులు మనము దేవుని మీద మోపినట్లయితే, దేవుని మీద వేసినట్లయితే అవి మనకి మరింత శక్తి సామర్థ్యాల్ని మనకు అనుగ్రహిస్తూ ఉంటాయి. కృంగదీసే బరువులు క్రైస్తవుడికి రెక్కలనిస్తాయి. ఇది విడ్డూరమైన మాటగా అనిపించవచ్చు, కానీ ఇది ధన్యకరమైన సత్యం. దావీదు కష్ట సమయంలో ఆక్రోశించాడు, ఆహా, గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే. కీర్తనలు యాభై ఐదు ఆరు. కానీ ఈ ధ్యానాన్ని అతడు ముగించకముందే ఈ కోరిక అసాధ్యమైనదేమీ కాదని గ్రహించినట్టున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అంటున్నాడు. భారము అనే మాటకి ఒక బైబిల్లో యెహోవా నీకు ఇచ్చినది అనే అర్థం కనిపిస్తుంది.
పరిశుద్ధుల భారాలు దేవుడిచ్చినవే. యెహోవా మీద ఆనుకోవటానికి వాళ్ళనవి ప్రేరేపిస్తాయి. ఈ భారమే ఆశ్చర్యకరంగా మార్పు చెంది రెక్కలుగా మారిపోతుంది. రెక్కలొచ్చి పరిశుద్ధులు పక్షిరాజుల్లాగా ఎగిరిపోతారు. ఒక రోజున నాకు దాపురించిన కష్టాలను గురించి తీవ్రంగా ఆలోచిస్తూ వెళుతున్నాను. కారు మేఘాల్లో నుంచి వర్షం చిందినట్టుగా నా మీదికి దూకబోయే బాధల్ని తలుచుకుంటుంటే నా మీద నాకే జాలేసింది. అయ్యో పాపం, నీ మీద ఎన్ని బరువు బాధ్యతలు, నీ జీవితం బాధలమయం. ఈ భారం నిన్నెప్పుడో నేలకి అణచివేయగలదు. నాలో నా గురించి గొప్ప సానుభూతి రేగింది. సూర్యుడు మలమలా మార్చేస్తున్నాడు. వేగంగా వెళ్తున్న కార్లు రేపే దుమ్ము చేసే శబ్దం అసలే అల్లకల్లోలంగా ఉన్న నా మనస్సుని మరింత చిరాకు పెట్టాయి. మనసంతా అలసటగా అశాంతిగా ఉంది. అవును, ఈ భారం నన్నెప్పుడో ఒకప్పుడు మింగేస్తుంది. నాలాంటి బలహీనుడికి ఇంత పెద్ద పెద్ద బరువులుండటం అన్యాయం అనుకుంటూ నా చింతలో మునిగి తేలుతుండగా ఎక్కడి నుంచో ఒక మెల్లని స్వరం స్పష్టంగా నాతో అంది, ఈ బరువు నిన్ను లేవనెత్తుతుందే గాని అణగదొక్కదు. వెంటనే నా పొరపాటు నాకు అర్థమైంది. నా స్థానం ఈ భారానికి క్రింద కాదు, దానిపైనే. నేను దాన్ని మొయ్యటం దేవుని ఉద్దేశం కాదు, అదే నన్ను మొయ్యాలి. ఆయన సంకల్పిస్తూ ఉన్నప్పుడే నా శక్తి సామర్థ్యాలు ఆయనకు తెలుసు. చిన్న మొలక పెరగాలంటే నీరు వెలుతురు అవసరం. తన పిల్లలకు కూడా తన కృప శక్తి అవసరమని ఆయనకు తెలుసు. ఈ మొలకను తానే అక్కడ నాటాడు. మీద పడిన భారం కింద నలిగి నేలవాలితే చనిపోయినట్టే. కానీ ఆ భారాన్ని అధిగమించి పైకి పెరిగితే జీవం, శక్తి లభ్యమవుతాయి. మన భారాలే మన రెక్కలు. వాటితో మనం కృపాలోకాల అంచులకి ఎగిరిపోతాం. అవి లేకపోతే శైశవ దశలోని విశ్వాసంతోనే ప్రాకులాడుతూ తడుములాడుతూ ఉంటాము. పరలోకపు విధానాలు ఎంత విచిత్రమైనవి. మనల్ని అణగద్రొక్కటానికి వచ్చినాయనుకున్న భారాలు మనల్ని లేవనెత్తటానికట. కాబట్టి నా ఆత్మ ఎప్పటికీ కృంగిపోదు. కానీ ఏ శక్తితో మనం ఈ ఔన్నత్యాన్ని చేరుకోగలం? ఆయన వాక్యంలోనే ఈ చిక్కుముడి విప్పే జవాబు ఉంది. క్రీస్తుతో ఏకాంతంగా మన భారాలపై ఎక్కిపోయి ఆయనలో విశ్రాంతి తీసుకోవాలి. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీవు క్రిం నీవు క్రిందికి చూచెదవు అని నాయనా ప్రభువా, ఒకవేళ ఈ లోకంలో ఈ భారాలు నా తండ్రి నాయనా ప్రభా, ఈ సమస్యలు వాటి వలన ఒకవేళ మీ వైపు చూడలేకపోతున్నామేమో తండ్రి నాయనా ప్రభా, ప్రతి ఒక్కరికి నా తండ్రి మీ వైపు చూసే భాగ్యము అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రములు నాయనా ప్రభా. అయ్యా నా తండ్రి, భారాలు మమ్మల్ని కృంగదీస్తున్నాయని మేము అనుకుంటాం, కానీ ఆ భారాలను మీ చేతుల్లో పెట్టి మీ వైపు చూస్తే నా తండ్రి వాటిలో నుంచి పైకి రాగలిగిన శక్తి సామర్థ్యాలను మాకు అనుగ్రహించే దేవుడు తండ్రి. అయ్యా నా తండ్రి, మీ పరలోకపు విధానాలు ఎంతో విచిత్రమైనవి, అవి మాకు అర్థం కావు ప్రభువా. అయ్యా మేము వాటిని అర్థం చేసుకోవటానికి మీ కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభువా. అయ్యా మనల్ని మమ్మల్ని అణగద్రొక్కటానికి వచ్చిన భారాలు అయితే అవి మమ్మల్ని లేవనెత్తటానికే అని మీ మాటలు మాకు తెలియపరుస్తూ ఉన్నాయి ప్రభువా. నా ఆత్మ ఎప్పటికీ కృంగిపోదు అని మేము చెప్పగలగటానికి మాలో ప్రతి ఒక్కరికి శక్తినివ్వండి ప్రభువా. అయ్యా నా తండ్రి, మా ఆత్మను ఎప్పటికీ కృంగిపోయే పరిస్థితుల్లో మీరు ఉంచరు తండ్రి. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా నా తండ్రి, మీ వాక్యంలోనే ఈ చిక్కుముడులన్నిటికీ జవాబు ఉంది కనుక ఏకాంతంగా నా తండ్రి మా భారాలపైన మేము ఎక్కిపోయి మీలో విశ్రాంతి తీసుకునే శక్తిని మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. మీ కృప చేత నింపండి, నడిపించండి ప్రభువా. సహాయం చేయండి తండ్రి. ఇటువంటి భారాల్లో ఎందరు ఉన్నారో నా తండ్రి వారందరికీ నాయన ప్రభా గొప్ప విడుదలను అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.